నిన్న ఆదివారం పంజాబ్ ఆర్సీబీ మ్యాచ్లో అరుదైన ఘటన చోటు చేసుకుంది. పంజాబ్ బౌలర్ అర్షదీప్ సింగ్ వేసిన ఇన్నింగ్స్ మూడో ఓవర్ చివరి బంతికి RCB batter Devdutt Padikkal mid wicket దిశగా షాట్ కొట్టాడు. ఆ బాల్ ఆపేందుకు ఫీల్డర్ పాపం ఎంతో దూరం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి చివరి నిమిషంలో బాల్ను తన కాలితో బౌండరీ రోపుకు తగలకుండా ఆపి తాను బ్యాలెన్స్ ఆపుకోలేక బౌండరీ లైన్ దాటి ముందుకు వెళ్లిపోయాడు. అద్భుతంగా బాల్ని ఆపి ఫోర్ పోకుండా సేవ్ చేశారని అంతా అనుకున్నారు. వికెట్ల మధ్య పడిక్కల్తో కలిసి విరాట్ కోహ్లీ చిరుతలా పరిగెత్తి ఏకంగా 4 పరుగులు తీశాడు. బౌండరీ లైన్ వద్ద ఫీల్డర్ కాలుతో బాలుని ఆపినప్పుడు అప్రమత్తంగా ఉన్న కోహ్లీ నాలుగో రన్ తీశారు. ఆ సమయంలో కోహ్లీ 30 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో పరిగెత్తారు. కోహ్లీ ఫిట్నెస్ గురించి అతను వికెట్ల మధ్య ఎంత క్విక్గా ఉంటాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. 36 ఏళ్ల వయసులోనూ కోహ్లీ ఫిట్నెస్, వేగం అద్భుతమనే చెప్పాలి. ఫీల్డర్ బాల్ బౌండరీకి పోకుండా ఆపినా లాభం లేకుండా పోయింది. పాపం పడిక్కల్ కోహ్లీతో కలిసి పరిగెత్తలేక ఇబ్బంది పడ్డాడు. పడిక్కల్తో పాటు మరే బ్యాటర్ అక్కడున్నా కచ్చితంగా మూడే రన్స్ వచ్చేవి. కానీ కోహ్లీ వేగానికి అక్కడ నాలుగో రన్ కూడా వచ్చింది.